ఇజ్రాయెల్ దేశానికి మొదటి రాజు ఎవరు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఆయన దావీదు కాదు. సౌలు బెన్యామీను అనే చిన్న గోత్రం నుండి వచ్చాడు. ఇజ్రాయెల్ ప్రజలు రాజు కావాలని కోరినప్పుడు ప్రవక్త సమూయేలు దేవుని ఆదేశంతో అతన్ని ఇజ్రాయెల్ రాజుగా నియమించాడు. 1 సమూయేలు 10. సౌలు ఫిలిష్తీయులు, అమ్మోనీయులపై గొప్ప యుద్ధాలు గెలిచాడు. అతని ధైర్యం ఇజ్రాయెల్ను బలపరిచింది. కాని తర్వాత పరిస్థితులు మారడం ప్రారంభించాయి. సౌలు దేవుడి మాట వినలేదు, ఒక్కసారి కాదు, రెండుసార్లు. సమూయేలు కోసం ఎదురుచూడకుండానే అతను బలి అర్పించాడు. మరియు తరువాత అమాలేకీయులకు వ్యతిరేకంగా దేవుని ఆజ్ఞను పూర్తిగా పాటించడానికి నిరాకరించాడు. అతని అహంకారం, దావీదుపై ఈర్ష్య అతన్ని ఇబ్బందుల్లోకి నెట్టాయి. 1 సమూయేలు 15:18. చివరికి గిల్బోవా యుద్ధంలో సౌలు ఫిలిష్తీయుల చేతిలో పడిపోయాడు. అతని జీవితం ఒక గుణపాఠం. సౌలు కథ నుండి నేర్చుకోగల పాఠాలు. 1. దేవుని ఆదేశాలు పాటించు. సౌలు దేవుని మాట వినలేదు, అందుకే సమస్యలు వచ్చాయి. 2. అహంకారం వద్దు. సౌలు గర్వం అతన్ని నాశనం చేసింది. వినయంగా ఉండు. 3. ఈర్ష్య చెడు. దావీదుపై ఈర్ష్య సౌలును బాధపెట్టింది. ఇతరుల విజయాన్ని గౌరవించు. 4. తప్పులు సరిదిద్దు. సౌలు తన తప్పులను సరిచేయలేదు. తప్పుల నుండి నేర్చుకో. 5. విశ్వాసం ఉంచు. కష్టాలలో విశ్వాసం సౌలును కాపాడలేదు. ఎప్పుడూ విశ్వాసంతో ఉండు. ఎందుకంటే దేవుని దృష్టిలో హోదా కంటే విధేయత గొప్పది.